Praja Darbar రావడం కారణం ఏంటి? మీరు ఎందుకు వచ్చారు ఇక్కడికి? ఏ సమస్య మీద వచ్చారు?
మాది నర్సింగ్ డిపార్ట్మెంట్ సార్, నిరుద్యోగ సమస్య. 2017 57 GO మేము ఎగ్జామ్ రాసి ఉన్నాము. 21,000 మెంబర్స్కి ఎగ్జామ్ అటెండ్ చేశాము. అందులో 3,1100 మెంబర్స్ సెలెక్ట్ అయ్యారు. అయితే కేసీఆర్ సార్ ఏం చేశారంటే మాకు ఒరిజినల్ వెరిఫికేషన్ అయిపోయింది, వెబ్ ఆప్షన్ పెట్టుకోమన్నారు, పెట్టుకున్నాము. ఆ తర్వాత 2400 మెంబర్స్కి జాబులు ఇచ్చి ఇంకా 600 పోస్టులను ఆపేశారు. ఎందుకు ఆపారు సార్ అని మేము అడిగాము. అయితే ఇప్పుడు కరోనా టైంలో బడ్జెట్ లేదు, తర్వాత మీకు ఇస్తానని చెప్పారు. ఆ 2021కు క్లోజ్ అయిపోయింది సార్. మేము వెళ్ళి ధర్నాలు చేస్తే గోషామహల్ పోలీస్ స్టేషన్లో పెట్టారు. పెట్టేసి మళ్ళీ మాకు ఏ రెస్పాన్స్ చేయలేదు. నెక్స్ట్ టైం నేను ఎలక్షన్ ముందు మీకు జాబులు ఇస్తానని చెప్పి ప్రామిస్ చేశారు. ఆ తర్వాత మళ్ళీ నోటిఫికేషన్ వేశారు ఆగస్ట్లో 2023లో నోటిఫికేషన్ వేశారు. 2017 నోటిఫికేషన్ కంప్లీట్ కాలేదు. అందులో అర్హులైన వారికి పక్కన పెట్టేసి మళ్ళీ నోటిఫికేషన్ వేసి మళ్ళీ ఎగ్జామ్ పెట్టారు. సో మా బాధ ఏంది ఇప్పుడు ఇక్కడికి రావడానికంటే, మేము 2023లో GNM pass అయ్యాను, 2016లో BSc pass అయ్యాము, MSc కూడా మాది కంప్లీట్ అయింది. ఇప్పుడు 3 మెమోలు మేము ఏం చేయాలి? ఇప్పుడు దామోదర్ సార్ ఏం చేశారు, రీసెంట్గా ఎగ్జామ్ రాసిన వాళ్ళకు మాత్రము సైన్ పెట్టారు జాబ్లు ఇవ్వాలని. 2000 పోస్ట్లో మేము పాస్ అయ్యి ఉన్నాం. ఇప్పుడు మా ఏజ్ లిమిట్ కూడా అయిపోయింది సార్. ఇప్పుడు మాకు న్యాయం ఏం చేస్తారు? మేము రేవంత్ రెడ్డి సార్ని అడుగుతున్నాం, మాకు ఎవరికైతే ఏజ్ లిమిట్ అయిపోయిందో వాళ్ళకు జాబ్ కల్పించాలని కోరుతున్నాం. ఇదే మాది.
అంటే ఇప్పుడు మీకు దాదాపు చాలా ఏళ్ళ నుంచి మీరు కంప్లీట్ చేస్తూ ఉన్నారని చెప్పని అంటున్నారు. ఇప్పుడు ఉన్న వాళ్ళకి ఇచ్చారని చెప్పని అంటున్నారు. ఈ సమస్య పైన మరి లోపల ఇప్పుడు ఇవ్వడం కాదు, గత ప్రభుత్వంలో ఉన్నప్పుడు కానీ ఎవరి దగ్గర కానీ ఎవరి
లెటర్స్ ఇచ్చాం. గత ప్రభుత్వంలో మేము వెళ్తే పోలీస్ స్టేషన్లో పెట్టారు సార్. మాకు ఈ ప్రభుత్వం అనే ఎంట్రీ ఇచ్చారు సీఎం ఆఫీస్కి. మేము సీఎం ఆఫీస్కి వచ్చి ధర్నా చేస్తే ఇనుపరాళ్లతో వేసుకున్నారు, అది మా గొడవతో వేశారు నర్సింగ్ డిపార్ట్మెంట్ నుండి. ఇక్కడెక్కడ న్యాయం ఏం జరుగుతుందంటే మేము అప్పుడు కూడా అర్హులై ఉన్నాం, మేము ప్రైవేట్లలో జాబ్ చేసుకున్నాం, కాంట్రాక్ట్ పోస్టులు కూడా మాకు దొరకలేదు. ఇప్పుడు కూడా మేము నిరుద్యోగులమే. ప్రైవేట్లలోకి వెళ్తే కూడా మీ ఏజ్ లిమిట్ అయిపోయింది, మీకు జాబులు ఇవ్వమంటున్నారు. మేము ఏజ్ లిమిట్ అయిపోయినాక ప్రైవేట్లో కూడా అర్హులం కాము, గవర్నమెంట్లో కూడా అర్హులం కాదు. మా బతుకు అనేది నడి రోడ్డు మీద ఉంది. మాకు అవుట్ సోర్సింగ్ కాంట్రాక్ట్లో లేము మేము. ఎవరైతే కాంట్రాక్ట్లు ఉన్న వాళ్ళు ఉన్నారో వాళ్ళకి 20 మార్కులు గవర్నమెంట్ హెల్ప్ చేస్తున్నారు. మేము పాస్ అయ్యి మామూలుగా నిరుద్యోగత ఉన్న మాకు ఎలాంటి మార్కులు వెయిటేజ్ లేదు. ఇప్పుడు ఎగ్జామ్ క్వాలిఫై ఉండి కూడా మేము జాబులలోకి వెళ్ళలేకపోతున్నాం. ప్రైవేట్లలో మాత్రం ఎలాంటి మాకు అవకాశం లేదు. ఎందుకంటే ప్రైవేట్ వాళ్ళు ఏం చేస్తున్నారని 35 to 48 years ఉన్నాయి, మీకు ఇచ్చే శాలరీలో మాకు 3-4 సిస్టర్లు వస్తారు, మీరు ప్రైవేట్లలో కూడా మేము తీసుకోము, మీరు ఇంకా ఏజ్ లిమిట్ అయిపోయింది, మీకు శాలరీస్ లేవంటున్నారు. ఇప్పుడు అందుకే మేము రేవంత్ రెడ్డి సార్ని రిక్వెస్ట్ చేస్తున్నాం, ప్లీజ్ మా పాయింట్ మీరు షేర్ చేయాలని. పేపర్కి ఇచ్చినా మాకు ప్రాబ్లం లేదు, టీవీలో చేసినా మాకు ప్రాబ్లం లేదు, కానీ నాలాంటి ఇంకా 35 to 40 years ఎవరికైతే ఉన్నారో వాళ్ళందరికీ న్యాయం జరగాలని నేను లాస్ట్ ఫ్రైడే కూడా వచ్చిన, ఈ ఫ్రైడే కూడా నాకు రిక్వెస్ట్ ఇచ్చిన మెసేజ్ వస్తుంది. కానీ దామోదర్ సార్కి మేము ఏం రిక్వెస్ట్ చేస్తున్నామంటే వాళ్ళు సైన్ చేశారు, కానీ అందులో కూడా మేము క్వాలిఫై ఉన్నాం. ఇప్పుడు మా ఏజ్ లిమిట్ అయిపోయింది. మా ఏజ్ లిమిట్ ఎవరికైతే అయిపోయిందో వాళ్ళకు ఒక న్యాయం చేయమని ఫస్ట్ వాళ్ళకి లిస్ట్లో ఉన్నారు. ఎందుకంటే నెక్స్ట్ నోటిఫికేషన్కి మాకు ఛాన్స్ లేదు. అది మేము రిక్వెస్ట్ చేస్తున్నాం సార్, మాకు జాబ్ కావాలని రిక్వెస్ట్ చేస్తున్నాం.
ఓకే అమ్మా.
ఇప్పుడు మా బతికేమైందంటే నడి రోడ్డు మీద ఉంది. మీకు చెప్తే కూడా మా బాధ అర్థమవుతుంది. 2003లో మేము పాస్ అయినాం, ఇప్పటి వరకు జాబ్ లేదు. ప్రైవేట్లలోకి వెళ్తే మేము మీకు 30,000 ఇవ్వాలంటే మాతో కాదు, మీ ప్లేస్లో 10,000కి మాకు 30లో ముగ్గురు సిస్టర్స్ వస్తారు, మేము ఇవ్వలేమంటున్నారు. ఇప్పుడు మేము ఎక్కడికి వెళ్ళాలి? కొంచెం ఈ పాయింట్ ఒక ఇంపార్టెంట్ పాయింట్ మీరు షేర్ చేస్తే ఏదైనా దామోదర్ రెడ్డి సార్కి మీరు మొన్న సైన్ పెట్టారు, ఏది తీసుకొని పెట్టారు మీరు సైన్ 5200 పోస్టులకి? అందులో 20 మార్కులు గవర్నమెంట్ కాంట్రాక్ట్ ఉన్న వాళ్ళు కలుస్తున్నాయి, వాళ్ళకి న్యాయం జరుగుతుంది. 2017లో కూడా మాకు అదే జరిగింది, కాంట్రాక్ట్ వాళ్ళు ముందుకెళ్లారు, ప్రైవేట్ వాళ్ళకి మేము జాబ్ లేకుండా ఇండ్లలో ఉన్న వాళ్ళకు జాబ్స్ లేవు, మాకు ఏ న్యాయం జరగట్లేదు. మరి మాకు
అంటే ఇప్పుడు వచ్చిన ఇప్పుడు రేవంత్ రెడ్డి గారు అయితే ఎవరన్నా ఇప్పుడు ప్రజావేదిక ఇక్కడ పెట్టారు, ఇప్పుడు మీకు అది జరుగుతుందని చెప్పని నమ్మకం ఏమైనా మీకు ఉందా?
నమ్మకం ఉంది ఏజ్ లిమిట్, ఎందుకంటే నిరుద్యోగ సమస్యతోనే మనకు బీఆర్ఎస్ ఓడిపోయింది. ఇప్పుడు నిరుద్యోగుల వల్లే ఈ కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చింది. నిరుద్యోగుల వాళ్ళకు న్యాయం జరుగుతున్న మేము రేవంత్ రెడ్డి సార్ని నమ్ముకున్నాం. ఇప్పుడు దామోదర్ సార్ ఏం చేసిర్రు, సార్కి ఏ విషయం ఏంటని తెలియదు. మా వాళ్ళు వెళ్ళి లెటర్స్ చూపించారు, సార్ సైన్ పెట్టారు. ఇంట్లోనైనా మాకు అవకాశం ఇచ్చి మాకు జాబ్లో ఆదుకుంటే మాకు ప్రాబ్లం లేదు. మాకు రిక్వెస్ట్ ఏంటంటే మేము చదివి పాస్ అయ్యి ఎగ్జామ్ రాయగలం, కానీ మాకు ఏజ్ లిమిట్ నెక్స్ట్ నోటిఫికేషన్ లేదు. ఇప్పుడు మా రోడ్డు మీద ఉన్నామని మేము అడుగుతున్నాము. మా బతుకును రేవంత్ రెడ్డి సార్ మరి ఏం చేస్తారు, దామోదర్ నరసింహ సార్ కూడా ఏం చేస్తారు? నా పేరు శోభరాణి, నేను ఎస్సీ అమ్మాయిని, నేను జిఎన్ఎం చదివినా, బిఎస్సి చదివినా, లాస్ట్కి ఎంఎస్సి కూడా కంప్లీట్ చేసుకున్నా. కానీ నిరుద్యోగతోని రోడ్డు మీద తిరుగుతున్నా. మాకు ఏం సహాయం చేస్తారో నాలాంటి ఇంకా ఏజ్ లిమిట్ అయిపోయిన వాళ్ళకి జాబ్ ఇవ్వాలని కోరుకుంటున్నాం. మేము ఏ ధర్నాలకు రాము, ఏం చేయము, రిక్వెస్ట్ అడుగుతున్నాం. ఒకవేళ మాకు జాబులు రాలేదంటే మా ప్రాణాలు మాత్రం ఖచ్చితంగా సీఎం ఆఫీస్ మీద మేము ఆత్మహత్య చేసుకునేది ఖచ్చితంగా ఉంటుంది. కరోనాలో కూడా మేము ప్రైవేట్లలో కరోనాలో తీసుకొని పని చేయించుకున్నారు. ఇప్పుడు ప్రైవేట్ వాళ్ళు ఏం చెప్తున్నారంటే మీరు ఎంఎస్సి పాస్ అయిన వాళ్ళకు, బిఎస్సి పాస్ అయిన వాళ్ళకు మీకు 35-40 ఇయర్స్ వాళ్ళకు 35,000 40,000 ఇవ్వాలంటే మాకు కాదమ్మా, మేము ఓన్లీ మీ ప్లేస్లో ఒక 3-4 మెంబర్స్ వస్తారు, మాకు వాళ్ళు యూజ్ అవుతారు ఫ్రెషర్స్, మీరు యూజ్ కారని అంటున్నారు. సో మాకు ప్రైవేట్ వాళ్ళ నుండి కూడా మాకు న్యాయం లేదు, గవర్నమెంట్ కూడా ఇప్పుడు న్యాయం లేదు, ఏజ్ లిమిట్ అయిపోయింది. మా బతుకు అనేది ఎంఎస్సి చదువుకొని ఫస్ట్ డివిజన్లో పాస్ అయ్యి ఇప్పుడు మేము నడి రోడ్డు మీద ఉన్నాం. ఒకవేళ రేవంత్ రెడ్డి సీఎం సార్ కూడా మాకు ఆదుకొని, దామోదర్ నరసింహ సార్ కూడా మాకు ఆదుకొని ఈ రిజల్ట్లో మాకు ఒకవేళ అవకాశం కల్పిస్తే, ఏజ్ లిమిట్ అయిన వాళ్ళకి అవకాశం కల్పిస్తే మేము అనేది మాకు ఒక లైఫ్ ఉంటుంది. లేదు అంటే మేము సీఎం ఆఫీస్ మీద వచ్చి ఆత్మహత్య ఖచ్చితంగా చేసుకునేది మేము ప్లాన్ చేస్తున్నాం. అది మాత్రం 100కి 100% వారంటీ.
మా ఫస్ట్ 2007 నోటిఫికేషన్ కంప్లీట్ చేయాలా. అది కంప్లీట్ చేసిన తర్వాతనే 2003లో ఎగ్జామ్ రాసిన వాళ్ళకి జాబ్ ఇవ్వాలి. ఇప్పుడు సైన్ అయిపోయింది, పేపర్కి వచ్చింది. ఇప్పుడు ఏజ్ లిమిట్ అయిపోయిన వాళ్ళు రోడ్డు మీద ఉన్నాం మేము. ఇప్పుడు కూడా రోడ్డు మీద ఉన్నాం మేము. ఖచ్చితంగా నా దామోదర్ నరసింహారావుకి నేను రిక్వెస్ట్ చేస్తున్నా. నేను సంగారెడ్డి డిస్టిక్ సెలిగిర గ్రామం, ఎస్సీ వర్గీకరణ నాది. ఇంకా నాకు న్యాయం జరుగుతలేదు. నేను చదువుకున్నా, నాలాంటి సిస్టర్ నర్సింగ్ వాళ్ళు చాలా మంది ఇంట్లో కూర్చొని ఉన్నారు. సో వాళ్ళందరూ కూడా న్యాయం కావాలి, నాకు కూడా న్యాయం కావాలి. సార్ ఎందుకు సైన్ పెట్టండి, సార్ సైన్ పెట్టినందుకు నేను ఏమనట్లేదు, కానీ 2017 కంప్లీట్ చేయాలి ఫస్ట్. అక్కడ ఎందుకు అన్యాయం జరిగింది కేసీఆర్ ప్రభుత్వంలో? మరి కాంగ్రెస్ ప్రభుత్వంలో న్యాయం చేయాలి కదా. ఏ న్యాయం చేయకుండా ఇప్పుడు 2023 వాళ్ళకి ఎలా జాబ్ ఇస్తారని అడగడానికి నేను వచ్చిన. నాకు ఏదో మెసేజ్ ఇవ్వడం కాదు సెల్ ఫోన్కి. నేను ఇంత ఏడుస్తూ ఇంత బాధపడుతూ మేము ఆత్మహత్య కూడా రెడీ అవుతున్నామంటే మాకు ఎంత బాధ ఉంటుంది కదా. మేము చదువుకున్నాం, మా మెమోలు కూడా వేస్ట్ అయిపోతున్నాయి. ప్రైవేట్లో కూడా మాకు ఎలాంటి ఛాన్స్ లేదు జాబ్ చేయడానికి. గవర్నమెంట్లో కూడా మాకు వేటేజ్ కూడా లేదు, 20 మార్కులు. ప్రైవేట్లో కూడా మేము చేయట్లేదు. సో మేము పాస్ అయ్యి కూడా 17-18 ఇయర్స్ అవుతుంది. దామోదర్ సార్కి, రేవంత్ రెడ్డి సార్కి నేను రిక్వెస్ట్ ఏం చేస్తున్నా అంటే, ఏజ్ లిమిట్ అయిపోయిన వాళ్ళకు, ఎలాంటి కాంట్రాక్ట్లో లేని వాళ్ళకి, ఏజ్ లిమిట్ అయిన వాళ్ళకి న్యాయం చేయాలని అందరి తరపున నేను గొడవ పడుతున్నా ఈరోజు. అంటే రిక్వెస్ట్ చేస్తున్నా, అంటే ఇంకా న్యాయం జరగకపోతే మేము ఇక్కడ వచ్చి ఆత్మహత్య చేసుకుంటాం ఖచ్చితంగా అది.